Hyderabad నుండి యూఎస్ఏ, యూకే, కెనడా ఏ దేశానికైనా fastest international courier service avakai.com. Free pickup, free packing. కుటుంబ కలహాల నేపథ్యంలో భార్యాభర్తలు వేర్వేరు ప్రాంతాల్లో ఉరేసుకుని ఆత్మహత్య చేసుకున్నారు. ఈ హృదయ విదారక ఘటన బాచుపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగింది. భార్యాభర్తలను కలిపేందుకు బంధువులు ప్రయత్నించినా ఫలితమైతే దక్కలేదు. భార్య ఆత్మహత్య చేసుకున్న కొన్ని గంటల్లోనే భర్త కూడా ఆత్మహత్యకు పాల్పడ్డాడు. చివరికి ఇద్దరు పిల్లలు అనాథలుగా మిగిలారు. మృతుల బంధువులు పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ఏపీలోని తూర్పు గోదావరి జిల్లా పెరవలి మండలం కాకరపర్రు గ్రామానికి చెందిన వెల్పూరు శ్రీనివాస్ కు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం మండలం రామచంద్రపురం గ్రామానికి చెందిన దుర్గా రాగినితో 2019లో వివాహం జరిగింది. వీరిద్దరికీ పిల్లలున్నారు. 5 ఏళ్ల క్రితం నగరానికి వలసొచ్చి ప్రగతి నగర్ పరిధి మిథిలా నగర్లోని శాంతివనం బి బ్లాక్ అపార్ట్మెంట్లో వాచ్మెన్ గా పనిచేస్తూ అక్కడే నివాసం ఉంటున్నారు. దంపతుల మధ్య ఇటీవల తరచూ గొడవలు జరుగుతున్నట్లుగా తెలుస్తోంది. పలుమార్లు పెద్ద మనుషులు రాజీ కుదిర్చేందుకు ప్రయత్నాలు చేసినా ఫలించలేదని సమాచారం అందుతోంది. ఇక 10 రోజుల నుంచి గొడవలు తారాస్థాయికి చేరినట్లు బంధువులు చెబుతున్నారు. బుధవారం ఉదయం వారుంటున్న గదిలోనే దుర్గారాగిని ఉరేసుకుని ఆత్మహత్య చేసుకుంది. దీన్ని గమనించిన భర్త శ్రీనివాసులు భయంతో నిజాంపేటలోని తన అక్కాబావల ఇంటికి వెళ్లిపోయాడు. అక్కడ జరిగిన విషయాన్ని వారికి చెప్పగా అందరూ కలిసి ప్రగతి నగర్లోని ఘటనా స్థలానికి రావటానికి వేర్వేరు మోటారు సైకిళ్లపై బయలుదేరారు. శ్రీనివాస్ బావ దుర్గారావు దారి మధ్యలో వాహనంలో పెట్రోలు పోయించుకునేందుకు ఆగారు. అనంతరం శ్రీనివాస్ కనిపించకపోవటంతో అతను ముందే వెళ్లిపోయి ఉంటాడని అందరూ భావించారు. తీరా అక్కడికి వెళ్ళాక తన బావమరిది రాకపోవటంతో అనుమానం వచ్చి ఎన్నిసార్లు ఫోన్ చేసినా జవాబైతే రాలేదు. చివరకు దుర్గారావు తన ఇంటికొచ్చి చూడగా ఇంట్లో శ్రీనివాసు ఉరివేసుకొని కనిపించాడు. తన భార్య బలవన్మరణానికి పాల్పడిందనే భయంతోనే భర్త కూడా ఆత్మహత్య చేసుకుని ఉంటాడని పోలీసులు భావిస్తున్నారు. ఈ మేరకు ఎస్ఐ శ్రీనివాస్ కేసు దర్యాప్తు చేస్తున్నారు. భార్య మృతి చెందిన కొన్ని గంటల్లోనే భర్త శ్రీనివాసులు కూడా ఉరేసుకుని బలవన్మరణానికి పాల్పడ్డాడు. ఈ ఇద్దరి ఆత్మహత్యలతో వారి పిల్లలిద్దరూ అనాథలుగా మారారు. ఈ మేరకు కేసు నమోదు చేసుకుని బాచుపల్లి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం గాంధీ ఆసుపత్రికి తరలించారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.